Welcome to Warangal Darshan. ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎలక్షన్ల గురించి మనం చర్చించడానికి ఈరోజు కోలా జనార్దన్ గారు, స్టేట్ జాక్ చైర్మన్ మన దగ్గరకు వచ్చారు. నమస్కారం జనార్దన్ గారు.
నమస్కారం.
బోనగాని యాదగిరి గౌడ్ గారు, గౌడ సంఘం రాష్ట్ర అధ్యక్షులు.
నమస్కారం సార్.
దొమ్మట ప్రవీణ్ గారు, భారత్ బచావో జిల్లా చైర్మన్ గారు. అలాగే మా warangal darshan news bureau Damodar గారు మన చర్చలో పాల్గొంటున్నారు. వారి గురించి, ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ల గురించి మనం తెలుసుకుందాం. సార్ చెప్పండి జనార్దన్ గారు, బీసీల యొక్క ఓట్లు ఎట్లా ఉంటాయి, ఎలా పడతాయి మన ఉపాధ్యాయ ఎలక్షన్ లోపల, మీ విశ్లేషణ ఏంటి?
మొట్టమొదటిగా warangal darshan ఛానల్కి, మేనేజ్మెంట్కి, ఈరోజు ఇంటర్వ్యూ చేస్తున్నటువంటి మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నమస్కారం. నిజానికి ఎన్నికలకు సంబంధించిన విషయం మీరు మాట్లాడింది ఈ సమయంలో చాలా రిలవెన్స్ కూడా. ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ సందర్భంలో వరంగల్, ఖమ్మం, నల్గొండ మూడు జిల్లాలకు సంబంధించిన ఉపాధ్యాయులందరూ కూడా సీరియస్గా ఆలోచించి నిర్ణయం చేసుకోవాల్సిన సందర్భం ఇది. ఎందుకంటే కొఠారి కమిషన్ చాలా స్పష్టంగా ఒక కొటేషన్ చెప్పింది, భారతదేశ బతుకులు తరగతి గదిలో తీర్చిదిద్దబడతాయి. అంత గొప్ప వ్యవస్థకు బాధ్యత వహిస్తున్నటువంటి ఉపాధ్యాయులు శాసన మండలికి ప్రాతినిధ్యం వహించడం కోసం జరిగే ఎన్నికల్లో చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి మేము అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకే ఒక మాట చెప్తా, 1964లో కేంద్ర ప్రభుత్వం నియమించిన కొఠారి కమిషన్ 66లో దేశమంతా పర్యటించి విద్యా విధానం గురించి ఒక అద్భుతమైన అధ్యయనం చేసి కేంద్ర ప్రభుత్వానికి ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్లో వారు ఇచ్చిన రిపోర్ట్లో ప్రధానమైన అంశం ఏంటంటే, ఈ దేశంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలు తమ రాష్ట్ర బడ్జెట్లో 30% బడ్జెట్ కేటాయించాలని, కేంద్ర ప్రభుత్వం 6% బడ్జెట్ కేటాయించాలని రికమెండ్ చేస్తూ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇంకా చాలా విషయాలు మేము మాట్లాడాల్సినవి, కానీ ఇది ప్రధానమైన అంశం. అయితే 66లో రిపోర్టు కేంద్ర ప్రభుత్వాన్ని సబ్మిట్ చేసినా కూడా ఈ రోజు వరకు కూడా గతంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, లేదా బీజేపీ ప్రభుత్వం కానీ, లేదా ఇప్పుడు రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం, గతంలో తెలుగుదేశం ప్రభుత్వం, మధ్యలో బీఆర్ఎస్ ప్రభుత్వం, ఈ ఏ ప్రభుత్వాలు కూడా దీన్ని అమలు చేయడం కోసం కనీసం ఆలోచించలేదు. ఇప్పటికీ ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా ప్రాతినిధ్యం వహించిన ఎమ్మెల్సీలు కూడా ఎప్పుడు కూడా ఈ అంశంలో శాసన మండలిలో ఒక చర్చ పెట్టి దాని మీద నిలదీసిన సందర్భాలు కూడా లేవు. కాబట్టి రేపు రాబోయే ఎన్నికల్లో ఎవరైతే కొఠారి కమిషన్ రికమెండేషన్స్ ఆధారంగా శాసన మండలిలో విద్యారంగానికి బడ్జెట్ కేటాయించాలని డిమాండ్ చేస్తారో వాళ్ళను ఐడెంటిఫై చేసి వాళ్ళకు ఓట్లేసి గెలిపించాల్సిన బాధ్యత ఉపాధ్యాయుల మీద ఉన్నది. దాని మీద ఆధారపడి విద్యారంగం బాగుపడుతుంది. కాబట్టి దాని బేసుడుగానే ఉపాధ్యాయులందరూ కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
Thank you sir. బీసీల యొక్క ప్రాధాన్యత గురించి గౌడ్ గారు చెప్పండి.
చట్టసభలో బీసీలకు రాజకీయ ప్రాధాన్యత లేదు. తెలంగాణ రాష్ట్రంలో 119 నియోజకవర్గాల్లో 3% ఉన్న ఓసీ సోదరులకు 43 స్థానాలు ఉన్నాయి. 1% లేని వెల్మలకు 13 స్థానాలు ఉన్నాయి. వలస వచ్చిన ఆంధ్ర వలసవాదులు సోదరులకు 4 స్థానాలు ఉన్నాయి. అంటే బీసీలకు 10 నుండి 18, 14, 18, 19 ఇవి దాటట్లేదు. అంటే బీసీలు ఎంతసేపు ఓటు బ్యాంక్గానే మిగిలిపోతున్నారు కానీ చట్టసభలో వారికి ప్రాధాన్యం, వాళ్ళకి పోటీ చేయాలంటే భయపెట్టించే పరిస్థితి ఉన్నది. నీ దగ్గర ఏముంది, నీ దగ్గర ఎన్ని కోట్లు ఉన్నాయి, నువ్వేమిస్తావు అని ఇట్లా చెప్పేసి ఒక బీసీ పోటీ చేయాలంటే అతనికి ఇంత 60% ఉన్న బీసీలు, ఎస్సీ ఎస్టీ బీసీలు, 90% ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు చట్టసభలో పోవాలంటే భయపడించే పరిస్థితి తీసుకురావడం జరిగింది. దీని చాలా దుర్మార్గం. ఇప్పుడు ఆ పరిస్థితి మారింది. రాబోయే ఎన్నికలలో ఇప్పుడు ఇలా సుందర్రావు యాదవ్ ఇవాళ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నాడంటే నిజంగా కూడా మనం అభినందించవలసిన అవసరం ఉంది. ఎప్పుడు ఇక్కడ ఎమ్మెల్సీలో రెడ్లే వాళ్ళే ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఉపాధ్యాయ ఎమ్మెల్సీ కానీ, విద్యావంతుల ఎమ్మెల్సీ కానీ, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కానీ. మరి ఈసారి మారింది అది. మొన్న మీరు చూశారు, వరంగల్లో రాజకీయ యుద్ధ పేరు ఒక భారీ బహిరంగ సభ తీన్మార్ మల్లన్న గారి ఆధ్వర్యంలో సభ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి వేలాదిగా ప్రజలు తరలి వచ్చి సభను విజయవంతం చేశారు. అది ఇంతకుముందు గతంలో ఉద్యమాలు జరుగుతున్నాయి, బీసీలు పోరాటాలు చేస్తున్నారు. కానీ ఎంతసేపు పోరాటాలుగానే వాళ్ళని చూస్తున్నారు తప్ప సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, వార్డు మెంబర్గా మిగిలిపోతున్నారు తప్ప చట్టసభలు ఇప్పుడు మాకు రావాల్సింది బడ్జెట్ ఎక్కడ వస్తుంది? ఎవరు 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 అడగాలి బీసీల బడ్జెట్ ఇవ్వమని? మేము ఉన్నది 60% అయితే మాకు ఇచ్చే బడ్జెట్ ఎంత? చాలా దుర్మార్గమైన విధానం ఇది. 78, 76 సంవత్సరాల స్వతంత్ర దేశంలో ఇంకా బీసీలు రాజ్యాధికారానికి దూరంగా ఉంటూ ఓట్లు మేమేయాలి, జెండాలు మేము మోయాలి, వేదికలు మేము కట్టాలి, మీరు వచ్చి ఉపన్యాసాలు ఇచ్చిపోతారు. ఇక అవి నడిచే పరిస్థితి లేదు. మీరు మాకు జెండాలు వేయాలా, మీరు మాకు గద్దెలు కట్టాలా, మీరు మాకు ప్రచారం చేయాలి. ఎందుకంటే మీకు జనాభా లేదు, మీరు ఎట్లా చేస్తారు? మీకు మ్యాన్ పవర్ లేదు, మీకు మీ పిల్లలంతా అమెరికాలో సెటిల్ అయ్యారు. మా పిల్లలు ఇక్కడ నుండి ఇక్కడే వ్యవసాయం చేసుకుంటూ మా కుల వృత్తులను కాపాడుకుంటూ ఇవాళ రాజకీయంగా ఇవాళ పోరాటానికి సిద్ధమైన. అదే ఇవాళ సుందర్రాజు యాదవ్ ఇవాళ గెలవబోతున్నాడు. సుందర్రాజు యాదవ్ ఇవాళ బీసీ అన్ని కులాలు. ఈరోజు ప్రెస్ క్లబ్లో ఒక మీటింగ్ జరిగింది, నిన్న ప్రెస్ క్లబ్లో ఒక మీటింగ్ జరిగింది, మండల కేంద్రాల్లో, కాన్స్టిట్యున్సీ కేంద్రాల్లో, 3 జిల్లాల్లో విపరీతంగా బీసీ క్యాడర్ పనిచేస్తుంది. ఎక్కడైతే గ్రాడ్యుయేట్ ఉన్నాడో అక్కడికి వెళ్తున్నారు. అక్కడికి వెళ్ళి సార్ ఒకసారి ఆలోచించు అంటున్నారు. 25,000 ఓట్లు కలిగి ఉన్నటువంటి ఈ ఎన్నికలలో రెడ్లకు ఉన్నాయి 2,000 ఓట్లు, అందులో ముగ్గురు పోటీ చేస్తున్నారు. బీసీ ఒక సుందర్రాజు యాదవ్ ఉన్నాడు. మేమంటున్నాంటే ఇంకా సుందర్రాజు యాదవ్తో పాటు ఇంకా బీసీలు ఉన్నారు.
మేమేమంటాం, మొదటి ప్రాధాన్యత ఓటు సుందర్రాజు యాదవ్కి ఇచ్చేసి మిగతా ఓటు మన బీసీలకు ఇవ్వండి. వాళ్ళకి వేయకండి. ఇంకా వేసాం, చాలా వేసాం, వాళ్ళను ముఖ్యమంత్రులు చేసాం, ప్రధానమంత్రులు చేసినాం, గవర్నర్లు చేసినాం, రాష్ట్రపతులు చేసినాం. ఇక చాలా, ఇక సరిపోయింది. ఇంకా మన రాజ్యాన్ని మనం ఎదుర్కొందాం, మన బడ్జెట్ని మనం మనం తెచ్చుకుందాం. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఉంది. ఇప్పుడు ఈయనకు ఓటేస్తే, ఈ రెడ్లకు ఓటేస్తే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసేయమని అంటాడా? 3% లేని వాళ్ళకు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ 10% ఇస్తే నా కొడుకులో నా కూతురు మెరిట్ వస్తే వాళ్ళకు ఉద్యోగం లేదు, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో వాళ్ళకు ఉద్యోగం వస్తుంది. దుర్మార్గమైన చర్య ఇది. ఇవన్నీ మీరు పోరాడాలంటే చట్టసభలో ఒక విద్యావంతుడు కావాలి. అది సుందర్రాజు యాదవ్ ఒక మంచి తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి ఆనాడు పోరాటం చేసిన వ్యక్తి. ఆ వ్యక్తిని మీరు బలపరచాలి. ఉపాధ్యాయులందరూ మీరు, మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నా, సుందర్రాజు యాదవ్ ఓటు అత్యధిక మొదటి స్థానంలో 19 నెంబర్కు ఓటేసి మొదటి ప్రాధాన్యత ఓటు ఇవ్వాలని కోరుకుంటున్నాను.
ప్రవీణ్ గారు, మీరు చెప్పండి, భారత్ బచావో మీ ఎలా ఉంది?
ఈ ఎలక్షన్ సంబంధించి.
ఎలక్షన్ సంబంధించి.
ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఈ సందర్భంలో మనం రెండు అంశాలను మనం గుర్తు చేసుకోవాలి. ఒకటి, ఈ జనాభా దామాష ప్రకారం అత్యంత జనాభా కలిగిన ప్రాతినిధ్యాన్ని వహిస్తున్న ఈ బీసీలు సమస్య ఒకటి. ఈ బీసీల వల్ల ఈ ఉపాధ్యాయ అధ్యాపకుల ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కాబట్టి ఈ విద్యారంగ సమస్యలు కూడా ముందు ముందు మనకు వచ్చాయి. రెండు సమస్యలు, ఒకటి బీసీల ప్రాతినిధ్యం, రెండవది ఈ భారతదేశపు విద్యారంగ సమస్య. ఈరోజు మార్నింగ్ నేను ఒక విషయం గుర్తు చేశాను. స్వాతంత్రం వచ్చి కూడా 70 సంవత్సరాల తర్వాత ఇప్పటి వరకు విద్యారంగం మీద ఖర్చు పెట్టిన బడ్జెట్ 4.25 నుంచి 6% కూడా దాటలేదు. మన పక్క రాష్ట్రం, పక్క దేశమైన పాకిస్తాన్ గురించి మనం చాలా చెడు చెప్పుకుంటాం, గొప్పలు చెప్పుకుంటాం, తెలియదు. కానీ పాకిస్తాన్లో 15% విద్యకు బడ్జెట్ కేటాయించింది. దాని పక్కన బంగ్లాదేశ్ 12%. ఈరోజు ప్రపంచాన్ని తన వైజ్ఞానికంగా చైతన్యం చేసిన సింగపూర్లో 42% విద్య కేటాయిస్తున్నారు. జపాన్లో 35% కేటాయిస్తున్నారు. ఒక విషయం ఇంకా గుర్తు, మంగోలియా అనే ఒక దేశం ఉంది, మనకన్నా చాలా చిన్న దేశం. అక్కడ 18% విద్యారంగం మీద అతను ఖర్చు పెడుతున్నారు. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, ఒక దేశాన్ని నాశనం చేయాలంటే ఆ విద్యా వ్యవస్థను సర్వనాశనం చేయాలి. అంటే ఆ విద్యా వ్యవస్థ జ్ఞానాన్ని ఎదగకుండా చేయాలి అని ఈ యొక్క దోపిడీ వర్గాలని ఇది అంటే విద్యా వ్యవస్థ ఒక ఇంపార్టెంట్ అది తెలపాలి ఆ దేశానికి. కానీ నేను ఇప్పుడు చెప్తాను, రేపు మంగోలియా, రేపు సింగపూర్ జపాన్తో పోటీ పడుతుందని నేను ఛాలెంజ్గా చెప్తున్నాను. కారణం ఏంటంటే అక్కడున్న ప్రభుత్వాలు ఆ యొక్క దేశానికి విద్యకున్న ఇంపార్టెన్స్ ఇస్తున్నాయి. కానీ భారతదేశంలో ఎంతో గొప్పదన చరిత్ర ఉన్న దేశాలు 6% కూడా దాటలేదు. నిజంగా ఎందుకు దాటలేదంటే ఇక్కడ దోపిడీదారులంతా విద్యకు అవసరం లేదు వాళ్ళకి, వాళ్ళు విద్యలు కొనుక్కుంటున్నారు. ఎస్సీ ఎస్టీ బీసీలు మాత్రం విద్యను చదువుకుంటున్నారు, విద్యను వెతుక్కుంటున్నారు, విద్యను అడుక్కుంటున్నారు. కాబట్టి అడుక్కున్న వాళ్ళకి బిచ్చం వేసినట్టు సరిపోతుంది అని వాళ్ళ ఉద్దేశం. ఈ భారతదేశంలో కనీసం విద్యకు ఇప్పటికైనా కనీసం ఒక 15 to 10 20% ఖర్చు పెడితే ఈరోజు ఇన్ని సమస్యలు రాకపోవు. ఎందుకు గవర్నమెంట్ స్కూళ్ళలో విద్యా వ్యవస్థలో ఈ యొక్క చైతన్యం లేకపోవడం వల్ల, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోవడం వల్ల విద్యను సరైన దిశగా అంత అత్యంత తెలివిగా మనం అందుకోలేకపోతున్నాం. కాబట్టి మన విజ్ఞానం పెరగట్లేదు. కాబట్టి పక్క దేశాలు అడుక్కుంటూ పోయి అక్కడ దేశాలు డెవలప్ చేస్తున్నాం. కాబట్టి ఈ దేశానికి ఏం సరిపోవట్లేదు. ఈ రోజు అంటే నేను ఒకటి అంటున్నా, డాలర్ విషయం అక్కడ అంటున్నారు, కానీ ఈ విద్యా వ్యవస్థ కనుక మనం పెరిగిపోతే, ఈ విజ్ఞానం అందరికీ ప్రజాస్వామ్యం అయితే, అంటే ఈ చదువును ప్రజాస్వామ్యం చేస్తే ఈ డాలర్తో కూడా రూపాయి సరిసమానంగా తూగలదు నా యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే ఇక్కడ జరిగింది జరగక కానంటే విద్యకి ఏమాత్రం ఉపాధ్యాయులు ఇవ్వట్లేదు. అయితే ఒకటి, మరి బీసీలు మాత్రమే ఎందుకు ఎన్నుకోవాలి? ఇప్పుడు ఒక పెద్ద సమస్య. కారణం ఏంటంటే ఈ అధికారం అనేది, నేను రెండు విషయాలు ఉదాహరణ చెప్తా సార్. ఈరోజు ఒక మిత్రుడు అన్న ఈడబ్ల్యూఎస్, అది వాళ్ళది ఎకనామిక్ వీకర్ సెక్షన్. అధికారం ఉన్న దోపిడీ వర్గం, పెత్తందారి వర్గం ఒకటే రోజులో రాత్రి రాత్రి ఈడబ్ల్యూఎస్ ఒక చట్టాన్ని, ఒక జీవోను వాడు విడుదల చేశాడు. కారణం అధికారం వాళ్ళ చేతిలో ఉంది. అదే అధికారము మన అణగారిన వర్గాలు వచ్చి ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను సార్. ఉత్తరప్రదేశ్లో కాన్షీరామ్ ఉన్న పీరియడ్లో కాన్షీరామ్ ఒకటి ఆలోచించాడు సార్. ఈ భారతదేశ సమస్య అంతా పెద్ద అతిపెద్దమైన సమస్య, తీవ్రమైన సమస్య బీసీల సమస్య. మరి ఈ బీసీలు ఎంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు కలెక్టర్ ఉన్నారని ఒకసారి లెక్క కట్టాడు అతను. అక్కడ ఇక్కడ ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఉన్నారు, లేదా బ్రాహ్మణ్స్ ఉన్నారు, అగ్రవర్ణాలు ఉన్నారు, కానీ బీసీ ఎవరు లేరు. అప్పుడు కాన్షీరామ్కు అధికారం ఉంది. ఆయన ఏం చేశాడు, ఈ బీసీల ఎంఆర్ఓలు ఎంతమంది ఉన్నారు, సీనియర్ ఎంఆర్ఓ లెక్క తీశాడు. అధికారం నా దగ్గర ఉంది కాబట్టి ఈ సీనియర్ ఎంఆర్ఓలంతా చలో ఐఏఎస్ కన్ఫర్మ్ ఐఏఎస్ కలెక్టర్గా చేసి ప్రమోట్ చేశాడు. అధికారము ఇక్కడ చూడండి సార్, ఈ బ్రాహ్మణ అంటే అత్య బ్రాహ్మణ సమా పెత్తందారి రెడ్డి పెత్తందారి యొక్క వర్గానికి అధికారం వస్తే ఈడబ్ల్యూఎస్ అంటే ఈజీగా తీసుకొచ్చాడు. కారణం because power, అధికారం ఉంది. అక్కడ అణగారిన వర్గానికి ఉత్తరప్రదేశ్లో కాన్షీరాంపేటలో అతనికి అధికారం ఉంది కాబట్టి ఎంఆర్ఓ ఎక్కడ లేని బీసీలను అందరు కలెక్టర్ చేసి పెట్టి 42 మెంబర్స్ రాత్రి రాత్రి ఐఏఎస్ ఆఫీసర్లు చేసి పడేశాడు. That is అధికారం. అది ఈ బీసీలకు కనుక అధికారం ఇస్తే, ఈ బీసీలకు కనుక రాజ్యాంగంలో ఒక అధికారం ఇస్తే, పాలించే అధికారం ఇస్తే, చట్టం చేసే అధికారం ఇస్తే, చట్టాన్ని ఇంప్లిమెంట్ చేసే అధికారం ఇస్తే, ఈ విద్యా వ్యవస్థను ఈ బీసీలకు వాళ్ళు 42% ఉంటే విద్యా వ్యవస్థ కూడా తప్పనిసరి 42% కేటాయించాలి. అంతే. ఒక నినాదంతో ఈ బీసీలు కనుక వెళితే మన విద్యా వ్యవస్థ కాపాడుతుంది, విద్యా వ్యవస్థ వృద్ధి అవుతుంది, విజ్ఞానం పెరుగుతుంది, సమాజ శ్రేయస్సు పెరుగుతుంది, సమాజం బాగుపడుతుంది, దేశం బాగుపడుతుంది సార్. ఇప్పుడు ఈ ఎలక్షన్లో మనం ఎన్నుకోలేదు ఎవరి, ఇప్పుడు మనం ఎవరిని ఎన్నుకోవాలంటే రెడ్డి, ఇప్పుడు అగ్రవర్ణ రెడ్డి చాలా మంది ఉన్నారు. ఇంతకుముందు అన్నగారు చెప్పినట్టు మన బీసీలు తెలంగాణ మొదటి నుంచి ఉద్యమాలు వండుకుంటూ పనిచేస్తూ పోతున్న మన సుందర్రాజ్ యాదవ్ అన్న గారు ముందుకు వచ్చారు. అతను మాట్లాడగల చేయడానికి బీసీల యొక్క అత్యంత ఘన కర్తవ్యంగా మనం భావించాలి. ఒక బీసీని ఎన్నుకుందాం, పంపుదాం, మాట్లాడిపిద్దాం, చూద్దాం. సుందర్రాజు మాట్లాడిపోయిందనుకో మనం సలహాలు ఇస్తాం, సమస్యలు ఏంటో చెప్దాం తప్పనిసరి. ఎందుకంటే అతను బీసీ కాబట్టి, ఎస్సీ ఎస్టీ బీసీకి బీసీలు కాబట్టి అతను తప్పనిసరి అతను మన గురించి పోరాడతాడు, తీసుకొస్తాడు అనే నమ్మకంతోనే ఈరోజు మనం సుందర యాదవ్ సార్ ముందుకు తీసుకొస్తున్నాం. ఎందుకంటే తన కుటుంబానికి ఎందుకు ఒకసారి ఉంది కదా, వడ్డించేవాడు ఎక్కడైతే తప్పదన్నట్టు మన బీసీ వర్గం కాబట్టి అతన్ని మనం ముందుకు తీసుకురావాలి. ఇదే ఇప్పుడే కాదు, రాబోయే ఎలక్షన్ కూడా బీసీ వర్గాన్ని అంటే బహుజన వర్గాన్ని మనం ప్రమోట్ చేసుకుంటూ పోతూ పోతూ ఉంటే రాజ్యాధికారం మన చేతిలోకి వస్తుంది. మనకు అనుకున్నట్టు మన సమస్యలని పోతాయి. ఈ విద్యా వ్యవస్థను మనం డెవలప్ చేసుకుని పోతూ ఉంటాం. ఈరోజు సింగపూర్తో ఉన్న భారతదేశం, సింగపూర్కి ఒకటే ఒకటి, ఎందుకంటే అక్కడ హ్యూమన్స్ అక్కడ ఆస్తులు అంటూ లేవు సార్. అక్కడ ఎసెట్స్ ఓన్లీ హ్యూమన్ ఎసెట్సే. వాళ్ళకు అడవి లేదు, ఏం లేవు అసలు, ఓన్లీ హ్యూమన్ రిసోర్స్ ఉన్నాయి. కానీ భారతదేశంలో హ్యూమన్ రిసోర్స్ ఉన్నాయి, గనుల రిసోర్స్ అన్నీ ఉన్నాయి. తప్పనిసరి పోటీ పడి మనం ఈ దేశాన్ని ముందుకు పోవాలంటే ఈ విద్యాభ్యాసం బాగు చేసుకోవాలి. తప్పనిసరి సుందర్ రాజుకు ఓటేయాలి, బీసీలను ప్రమోట్ చేయాలని నా ముఖ్య ఉద్దేశం. అంతే సార్.
జనార్దన్ గారు, మీరు కూడా చెప్పండి, సుందర్ రాజ్ యాదవ్ గారికి ఎందుకు ఓటేయాలి?
ఇంతకుముందు ఇద్దరు మిత్రులు మాట్లాడేటప్పుడు ఎన్నికల విధానం గురించి, ప్రాతినిధ్యం గురించి పెద్దలు యాదవ్ గౌడ్ గారు మాట్లాడారు. విద్యారంగానికి సంబంధించి ప్రవీణ్ కూడా మాట్లాడారు. నిజానికి తెలంగాణ రాష్ట్రం కానీ దేశం కానీ బాగుపడాలంటే ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సింది విద్యకు ప్రాధాన్యత ఇవ్వడమే. విద్య అంటే ఏంటి అనేది కూడా ఒక డెఫినేషన్ ఇచ్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. సమాజంలో వందల సంవత్సరాలుగా కొనసాగుతున్న సామాజిక అసమానతలకు, ఆర్థిక అసమానతలకు ఒక శాస్త్రీయమైన పరిష్కారం చూపాల్సింది విద్యారంగం.
శాస్త్రీయమైన పరిష్కారాన్ని చూపుతూ సమాజంలో ఉన్నటువంటి అనేక రకాల రాజకీయ సామాజిక రుగ్మతలకు పరిష్కారాన్ని ఇస్తూ ఒక సమాజాన్ని నిర్మించే దిశగా ఇది ముందుకు పోవాల్సిన సందర్భం. అయితే దురదృష్టం ఏంటంటే, ప్రతికూలత ఏంటంటే, ఇక్కడ భారతీయ విద్యా వ్యవస్థను ఒకసారి పరిశీలిస్తే లేదా తెలంగాణ రాష్ట్ర విద్యా వ్యవస్థను ఒకసారి పరిశీలిస్తే అసమానతలకు శాస్త్రీయ పరిష్కారాన్ని ఇవ్వాల్సిన విద్యారంగమే అనేక అసమానతలతో కూడుకొని ఉన్నది. అనేక అసమానతలు ఇప్పుడు పబ్లిక్ సెక్టార్లో అంటే ప్రభుత్వ రంగంలోనే అనేక అసమానతలతో విద్యారంగం ఇప్పుడు ఉన్నది. ఊర్లలో అంటే గవర్నమెంట్ స్కూల్స్ ఒకటి ఉంటుంది, తర్వాత సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ ఉంటాయి, రెసిడెన్షియల్ స్కూల్ ఉంటాయి, నవోదయ స్కూల్స్, రకరకాల పేర్లతో రకరకాల వేరియేషన్స్తో ఇక్కడ విద్యారంగం ఉన్నది. అంటే తెలంగాణ ఉద్యమ కాలంలో లేదా దేశంలో కొనసాగుతున్న అనేక ప్రజా ఉద్యమాలు, విద్యారంగ ఉద్యమాలలో ప్రధాన డిమాండ్ ఏంటంటే ఈ దేశంలో చదువుకునే వాళ్ళకందరికీ, విద్యార్థులకందరికీ కూడా శాస్త్రీయ సమానమైన అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన విద్యను ఇక్కడ అందించాలి. దాని ద్వారా ఇక్కడ ఉన్నటువంటి అనేక సమస్యలు పరిష్కరించుకోవడానికి అవకాశం ఉంటుంది అనేది చాలా మంది విద్యావేత్తలు లేదా తత్వవేత్తలు చెప్తున్నటువంటి ప్రధానమైన అంశం. అయితే దానికి ఎక్కడ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ దానికి ప్రాధాన్యత ఇవ్వలేదు. సిలబస్లో చాలా చేంజెస్ తీసుకురావాలి, విద్యారంగంలో చాలా చేంజెస్ తీసుకురావాలి. ప్రభుత్వ రంగంలో అనేక అసమానతలు ఉన్నాయి, ప్రైవేట్ రంగంలో కూడా చాలా అసమానతలు ఉన్నాయి. ఊర్లలో ఒక సామెత ఉంటే చాలా సింపుల్గా చెప్పుకోవాలంటే పిండి కొద్ది రొట్టె అని అంటారు. అంటే ప్రభుత్వ విద్యారంగంలో కానీ ప్రైవేట్ విద్యారంగంలో కానీ వాళ్ళు ఏ మేరకు విద్యార్థులకు వాళ్ళ విద్యా జ్ఞానాన్ని అందించడం కోసం ఒక ప్రణాళిక తయారు చేస్తారో అదే స్థాయిలో వాళ్ళకు విద్యను అందుకోవడానికి లేదా విద్యను పొందడానికి, జ్ఞానాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. అయితే అసమానతలకు శాస్త్రీయమైన పరిష్కారం చూపాల్సిన విద్యారంగం అదే ఒక కన్ఫ్యూజన్లో ఉండి అదే అనేక రకాల అసమానతలతో అది కొనసాగితే అది శాస్త్రీయ పరిష్కారం చూపడం కాదు, సమానత్వం దిశగా అడుగులు వేయడం కూడా కాదు. అది ఇప్పుడు కొనసాగుతున్న అనేక రకాల సామాజిక ఆర్థిక వ్యత్యాసాలకు మరి ఆ వ్యత్యాసాలు మరింత పెంచడానికి అది ఉపయోగపడుతుంది తప్ప అది పరిష్కరించడానికి ఉపయోగపడతలేదు. కాబట్టి తెలంగాణలో కానీ లేదా దేశంలో కానీ ఈ రోజు సామాజిక అసమానతలు, ఆర్థిక అసమానతలు అదేవిధంగా కొనసాగుతున్నాయంటే, ఇంకా వేరియేషన్ పెరుగుతుందంటే దానికి కారణం విద్యారంగంలో ఉన్న లోపాలే. దానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎమ్మెల్సీలు లేదా ప్రభుత్వ అధికారులు లేదా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఏది కూడా దాని మీద ఒక చిత్తశుద్ధితో అది ఆ విద్యారంగంలో ఎటువంటి మార్పులు తీసుకురావాలి, ఏమి మార్పులు తీసుకురావాలనే విషయంలో ఎప్పుడు కూడా ప్రయత్నం చేయలేదు. బహుశా మొదటిసారిగా మొన్న మురళి గారిని చూస్తున్నా, ఆకునూరి మురళి గారిని చూస్తున్నా. ఈ మధ్యకాలంలో మొన్న ఒక టీవీ డిబేట్ కూడా పెట్టింది. అంటే పేరెంట్స్ అందరిని పిలిచి, ఒకవైపున విద్యార్థులను పిలిచి, రెండో వైపున పేరెంట్స్ని పిలిచి, మూడో వైపున వివిధ సంఘాలకు సంబంధించిన ప్రతినిధులను కూడా పిలిచి ఒక సమావేశం ఏర్పాటు చేసి అభిప్రాయ సేకరణ జరిపింది. ఇక్కడ విద్యారంగం ఎట్లా ఉండాలని దాని మీద నిజంగా అది గొప్ప ప్రక్రియ. ఈ ప్రక్రియ ఇంతకుముందు ఎప్పుడు కూడా కొనసాగాలి. అయితే ఆకునూరి మురళి గారికి ఒక అంటే విద్యా కమిషన్ చైర్మన్ గా పోస్ట్ ఇచ్చింది, కానీ దాన్ని అమలు చేయడానికి అవసరమైన బడ్జెట్ కేటాయించలేదు. ముందే చెప్పినట్టుగా రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ కేటాయింపుల విషయంలో మొన్న పోయిన ప్రభుత్వం 7% బడ్జెట్ కేటాయించింది విద్యారంగానికి. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా విద్యారంగానికి 7% బడ్జెట్ కేటాయించింది. ఈ 7% బడ్జెట్ సరిపోదు, సాధ్యం కాదనేది అనేక నివేదికలు చెబుతున్నాయి. అందుకని ఇప్పుడు ప్రభుత్వ రంగంలో చదువుకునే విద్యార్థులు కానీ, ప్రైవేట్ రంగంలో చదువుకునే విద్యార్థులు కానీ వాళ్ళ క్లాసులు ఎప్పటికప్పుడు క్లాసులను ప్రమోట్ అవుతున్నారు. కానీ చదువుకు సంబంధించిన విషయంలో బేసిక్ నాలెడ్జ్ ఉండలేదు. 10th class స్టూడెంట్స్కి తెలుగులో చదవడం రాయడం వస్తలేదు. ఇంటర్మీడియట్ చదివే వాళ్ళకి తెలుగులో చదవడం రాయడం వస్తలేదు. ఇంగ్లీష్కు సంబంధించి, హిందీకి సంబంధించి ఇంకా దాని గురించి చర్చే లేదు, అవకాశం లేదు. కాబట్టి ఆ విధంగా ఇప్పుడు కొనసాగుతుంది. దానికి పరిష్కారం ఏంటంటే బాధ్యత కలిగినటువంటి వ్యక్తుల్ని చట్టసభలకు ఎన్నుకుంటే వాళ్ళు అక్కడ సరైన విధంగా చర్చించి నిర్ణయాలు తీసుకుని దాన్ని అమలు చేయడానికి అవకాశం ఉంటుంది. ఇప్పటిదాకా ఆ ప్రయత్నం జరగలేదు. ఇంతకుముందు చుక్కరామయ్య గారు ప్రయత్నం చేసిండ్రు, ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు ప్రయత్నం చేసిండ్రు, దాని తర్వాత ఇప్పుడు ఎమ్మెల్సీ ఉన్న నర్సిరెడ్డి గారు కూడా ఒక ప్రయత్నం చేసిండ్రు. కానీ వాళ్ళ శక్తి సరిపోలేదు, ప్రభుత్వ విధానాలు మార్చడానికి వాళ్ళకున్న శక్తి సరిపోలేదు. కాబట్టి ఎటువంటి మార్పులు కూడా తీసుకురాలేకపోయింది. ఇప్పుడు సుందర్రాజుకు సంబంధించిన విషయం కూడా మనం మాట్లాడేది ఏంటంటే, సుందర్రాజు లాంటి వాళ్ళు ఇంకొంతమంది చట్టసభలకు ఎన్నికైతే వాళ్ళందరూ కలిసి కలెక్టివ్గా ఈ విద్యారంగంలో అనేక మార్పులు తీసుకురావాలని చెప్పి పెద్ద ఎత్తున చర్చ పెట్టి విద్యారంగానికి బడ్జెట్ కేటాయింపుల్లో ఇంతకంటే మెరుగైన బడ్జెట్ కేటాయింపు, మెరుగైన అంటే మళ్ళీ అక్కడ కాంప్రమైజ్ ఏం లేదు. ఇప్పుడు 7% బడ్జెట్ కేటాయించిండ్రు, దానికి 30% బడ్జెట్ కేటాయించడానికి మీరు పెద్ద ఎత్తున పోరాటం చేస్తే రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకుంటే, లేదా కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పుడు 2% బడ్జెట్ కేటాయించింది, ఆ 2% బడ్జెట్ను 10% పెంచితే అప్పుడు విద్యారంగానికి బడ్జెట్ పెరిగినప్పుడు ఇక్కడ విద్యారంగంలో మార్పులు తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. అది ప్రభుత్వ రంగంలో విద్య కొనసాగడానికి అవకాశం ఉంటుంది. ఒక శాస్త్రీయమైన సమానమైన విద్యను విద్యార్థులకు అందించడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు ఈ దేశంలో మెజార్టీ ప్రజలు అందరూ చదువుకునే అవకాశం దొరుకుతుంది. ఆ అవకాశం దొరికినప్పుడు ఇక్కడ ఇప్పటికే కొనసాగుతున్నటువంటి ఈ సామాజిక అసమానతలకు, ఆర్థిక అసమానతలకు ఒక శాస్త్రీయమైన పరిష్కారం వెతుక్కునే అవకాశం ఉంటుంది. ఆ పరిష్కారమే విద్యారంగం కావాలి. కాబట్టి ఆ విద్యారంగంలో రావాల్సిన మార్పులు సాధించడం కోసం సుందర్రాజు లాంటి వాళ్ళని, మన సుందర్రాజు గారు వారి లాంటి వాళ్ళని మండలికి నామినేట్ చేయాలి, అంటే ఎన్నుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ సందర్భంగా ఉపాధ్యాయులకు అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. చాలా సందర్భాలలో విద్యా మహాసభల పేరు మీద ఏపీటీఎఫ్ వాళ్ళు, డిటిఎఫ్ వాళ్ళు, యూటీఎఫ్ వాళ్ళు, ఇటువంటి యూనియన్స్ అన్ని కూడా పెద్ద ఎత్తున విద్యారంగం మీద చర్చలు పెట్టి వాళ్ళ సమావేశాలు ఏర్పాటు చేసి ఆ సమావేశాలలో కొన్ని తీర్మానాలు చేసి రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చిన నేపథ్యం మనకు తెలుసు. అయితే ఈ ఉపాధ్యాయ సంఘాలు లేదా బయట ఉన్నటువంటి ప్రజా సంఘాలు లేదా రాజకీయ పార్టీలు వీళ్ళు కేవలం చర్చలు పెట్టి నివేదికలు తయారు చేసి ప్రభుత్వానికి ఆ నివేదికలు ఇవ్వడం మాత్రమే కాదు, దాన్ని సాధించుకోవడానికి దానికి అవసరమైన కార్యాచరణ రూపొందించుకోవాలి. దానికోసం ఇప్పుడు ఎవరైతే బాధ్యత కలిగినటువంటి వ్యక్తులు లేదా ప్రజల్లో ఉండి ప్రజల కోసం నిరంతరం ఆలోచించేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎన్నుకొని వాళ్ళని చట్టసభలో పంపించాల్సిన అవసరం ఉన్నది. దాంట్లో సుందర్రాజు మొదటి వరుసలో ఉంటారని చెప్పి మేము భావిస్తున్నాం. సుందర్రాజు గారిని ఎందుకు మేము పర్టికులర్గా చెప్తున్నాం అంటే, వారు విద్యా జీవితం అయిపోయిన తర్వాత ఇక్కడ మాస్టర్జీ విద్యా సంస్థలను ఒకటి ఏర్పాటు చేసి అది ఎస్టాబ్లిష్ అయిన తర్వాత అప్పుడు తెలంగాణ ఉద్యమం వచ్చింది. తెలంగాణ ఉద్యమం ప్రారంభం నుండి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకునే వరకు రోజు ప్రజల మధ్యలో ఉండి ఉద్యమం అంటే విద్యార్థులను ప్రజలందరినీ కూడా సమీకరించి ఆ ఉద్యమంలో భాగం చేస్తూ ఆ ఉద్యమానికి నాయకత్వం వహించినటువంటి నేపథ్యం ఆ చరిత్ర ఆయనకు ఉన్నది. ఆ తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఈ తెలంగాణ అంటే వరంగల్ బేస్డ్గా తెలంగాణ రాష్ట్రం అంతా కూడా అనేక రకాల సమస్యల పరిష్కారం కోసం నిరంతరం ప్రజల మధ్యలో ఉన్నటువంటి వ్యక్తి సుందరరాజు గారు. కాబట్టి వాళ్ళని మనం ఐడెంటిఫై చేసి వాళ్ళ ఓట్లేసి గెలిపించాల్సిన బాధ్యత ఈరోజు ఉపాధ్యాయుల మీద ఉన్నది. సుందరరాజు గారు ఇక్కడ పోటీ చేస్తున్నారు, కరీంనగర్లో కూడా హరికృష్ణ ఇంకో అతను పోటీ చేస్తున్నారు. ఇట్లా కొంతమంది బాధ్యత కలిగినటువంటి వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు ఎన్నికలు పోటీ చేస్తే సమాజానికి, విద్యార్థులకు, విద్యా రంగానికి ఉపయోగపడుతుంది తప్ప రాజకీయ వ్యాపారస్తులకు మద్దతు చేసి వాళ్ళు ఓట్లేసి గెలిపిస్తే వాళ్ళు విద్యను కూడా రాజకీయంగా వ్యాపారంగా మార్చుకుంటారు. చూస్తారు, మనం చాలా మందిని చూస్తున్నాం. ఈ రోజు ఎన్నికలు పోటీ చేసే వాళ్ళందరూ కూడా కార్పొరేట్ విద్యా సంస్థలు ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున వ్యాపారం చేసుకొని అక్కడ వచ్చిన డబ్బుల్ని ఇక్కడ ఎన్నికల్లో పెట్టుబడిగా పెడుతూ ఇక్కడ కూడా ఓట్లు కొనుక్కొని వాళ్ళు చట్టసభలకు ఎన్నికవుతున్నారు. అట్లా ఎన్నికైన వాళ్ళందరూ కూడా తిరిగి ఎన్నికల్లో ఖర్చు పెట్టిన డబ్బుల్ని తిరిగి మళ్ళీ ఎట్లా రికవర్ చేసుకోవాలనే ఆలోచన వాళ్ళకు ఉన్నది. ఇంతకంటే ఎక్కువ సంపాదించుకోవడానికి మనం ఏం చేయాలనే ఆలోచన వాళ్ళకు ఉన్నది. కానీ వాళ్ళు ఎప్పుడు కూడా ప్రజల పక్షాన, విద్యార్థుల పక్షాన వాళ్ళు ఆలోచించిన సందర్భాలు లేవు. అటువంటి అవకాశాలు కూడా మనకు ఎక్కడ కనపడతలేవు. కాబట్టి ఖచ్చితంగా మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి సుందరరాజు గారికి ఓటేసి గెలిపించాల్సిన బాధ్యత ఈ రోజు ఉపాధ్యాయ రంగానికి, బాధ్యత కలిగిన ఉపాధ్యాయులకు అందరూ కూడా ఉన్నదని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
దామోదర్ గారు, మీ అనలైజేషన్ చెప్పండి, ఎలా ఉంటుంది ఈ రసవత్తర ఘట్టం ఈసారి ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఎట్లా ఉంటుంది చెప్పండి.
వరంగల్, ఖమ్మం, నల్గొండ మూడు జిల్లాలు, మూడు జిల్లాల్లో ముగ్గురు రెడ్డిలు, రెడ్డి కావచ్చు, శ్రీపాల్ రెడ్డి కావచ్చు, సర్వోత్తం రెడ్డి కావచ్చు, ఒకే సామాజిక వర్గానికి చెందినవారు. బీసీల నుండి మనకందరికీ పరిచయం ఉన్న ఉద్యమకారుడు సుందర్రాజు గారు ఢీకొంటుండు.
ఎడ్యుకేషన్
అంటే ఇది ఒక మహాయుద్ధంలో ఒక పెద్ద పాత్రను పోషిస్తున్నాడు సార్.
ధర్మయుద్ధం.
ధర్మయుద్ధం మాత్రం ఒక పెద్ద పాత్రను పోషిస్తున్నాడు. ఆ పాత్రలో బీసీలందరూ అంటే బీసీ ఉపాధ్యాయులు అనే అందరూ ఆ సారికి ఏమైనా సహాయం చేస్తే, ఓటేయాలి, మనవాడు గెలిపించుకోవాలి, గెలిపించాలని ఆలోచిస్తే ఒక ఉద్యమకారుడు, ఒక విద్యావేత్త శాసనమండలికి వెళ్తాడు. అప్పుడు ఎంతో కొంత అయినా మనకు ఈ పేద విద్యార్థులకు లాభం ఉంటుందని మేము అనుకుంటున్నాం. మరి సారు ఇందులో ఎంతవరకు సక్సెస్ అవుతారు? మీ కుల సంఘాలు కానీ, మీ బీసీ సంఘాలు కానీ, మీ ఉపాధ్యాయులు కానీ, ఉపాధ్యాయ సంఘాలు కూడా చాలా ఉన్నాయి. వాళ్ళు ఎంతవరకు సహాయ సహకారాలు అందిస్తారు అనేది మీ యొక్క ప్రచారం మీద, మీ యొక్క ఇంటింటికి వెళ్ళి వాళ్ళను ఎలా మోటివేట్ చేస్తారో దాని మీద ఆధారపడి ఉంటుంది. మరి టైము ఒక రోజు రెండు రోజులే ఉంది. 27 తారీఖున ఎలక్షన్లు. సుందరరాజు గారు గెలవాలని, మీరందరి ఆకాంక్షలను నెరవేరాలని మేము కోరుకుంటున్నాం. ఎవరేమైనా కూడా మన తెలంగాణ విద్యా వ్యవస్థ బాగుపడాలని, విద్యార్థులు బాగుపడాలని, ఉత్తమమైన విద్యార్థులు మన తెలంగాణ నుంచి రావాలని మా warangal darshan ఆశిస్తున్నాం.
Not only BC, SC, ST ఉపాధ్యాయులు కూడా,
అందరూ కూడా ఆ విషయానికి వస్తే అందరూ కూడా
ఉపాధ్యాయులు అందరు
అందరూ కూడా నేను అదే చెప్తున్నాను,
ఉపాధ్యాయులు అంటే బాధ్యత కలిగిన వాళ్ళందరూ కూడా, అంతే.
బాధ్యత కలిగిన ఎస్సీ
దానికి ఇక్కడ కులంతో సంబంధం లేదు,
కులంతో సంబంధం
ఎస్టీలు అందరూ
బాధ్యత కలిగిన వాళ్ళందరూ కూడా.
బహుజన అభ్యర్థి అన్నాం కదా, బడుగు బలహీన వర్గాల అభ్యర్థి.
వర్గాల అభ్యర్థిని గెలిపించి
బేసిక్ ఇష్యూ ఏంటంటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ముఖ్యమైన అంశం, ప్రైవేట్ స్కూళ్ళలో అనేక అసమానతలతో విద్యారంగం కొనసాగుతున్నది. ప్రభుత్వ రంగంలో కూడా అనేక రకాల అసమానతలతో విద్యారంగం కొనసాగుతున్నది. వాళ్ళ విద్యా జీవితం అయిపోయిన తర్వాత నెలకు 200 రూపాయలు ఫీజు కట్టి చదువుకునే విద్యార్థి, నెలకు 20,000 రూపాయలు ఫీజు కట్టి చదువుకునే విద్యార్థి, నెలకు 2 లక్షల రూపాయలు ఫీజు కట్టి చదువుకునే విద్యార్థి, వాళ్ళ విద్యా జీవితం అయిపోయిన తర్వాత ఒకే సమాజంలో ఒకే ఉద్యోగం కోసం, ఒకే వ్యాపారం కోసం, ఒకే దగ్గర బతకడం కోసము పోటీ పడాల్సి ఉంటుంది. ఈ పోటీ ఎట్లా సాధ్యమవుతుంది? ఇది న్యాయమైన పోరాటమేనా లేదా న్యాయమైన పోటీ అయినా? కాబట్టి ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. అందుకని ఇక్కడ విద్యావేత్తలు లేదా తత్వవేత్తలు అందరూ కూడా చెప్పేది ఏంటంటే ముందు విద్యార్థులకు సమానమైన విద్యను అందించాలి. కొఠారి కమిషన్ ప్రధాన రికమెండేషన్ ఏంటంటే సార్ బడ్జెట్ కేటాయింపులు అనేది చాలా స్పష్టంగా గుర్తు చేసింది, కానీ కామన్ ఎడ్యుకేషన్ పాలసీని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పింది. కామన్ ఎడ్యుకేషన్ పాలసీ రాష్ట్రంలో దేశంలో విద్యారంగమే అనేక రకాల అసమానతలతో ఉంటే ఇక దానికి పరిష్కారం ఏం ఉండదు ఇక. కాబట్టి ఇప్పుడు మనం బయట చూస్తుంటే చాలా మంది బయట ఉన్న కార్పొరేట్ కంపెనీలలో, నిజాలు మాట్లాడుకోవాలి, కార్పొరేట్ కంపెనీలలో, ప్రైవేట్ సెక్టార్లో అన్ని కంపెనీలలో ఎగ్జిక్యూటివ్ పొజిషన్లో మొత్తం కూడా ఎఫ్సీలకు సంబంధించిన వాళ్ళు ఉంటారు. సెకండ్ లెవెల్ క్లారికల్ పోస్టులలో బీసీలు ఉంటారు, కొందరు ఎస్సీలు ఉంటారు, మెజార్టీగా బీసీలు ఉంటారు, కొందరు ఎస్సీలు ఉంటారు. ఆ తర్వాత స్వీపర్లు, అటెండర్లు ఇటువంటి పోస్టులలో ఎస్సీలు ఎస్టీలు ఉంటారు.
ఎస్సీ ఎస్టీ ఉంటారు.
ఇది కేటగిరీ. మరి ఇది దేన్ని సూచిస్తుంది? సమాజంలో ఉన్నటువంటి అనేక రకాల అసమానతలకు అది అక్కడ ఇండికేట్ చేస్తున్నది. ఎస్సీ ఎస్టీలు సమాజంలో చిన్నచూపు చూడబడతారు, వివక్షతకు గురవుతారు. బీసీలు మధ్యస్థంగా ఉంటారు, ఎఫ్సీలు ఏమో ఉన్నతమైన స్థాయిలో ఉంటారు సమాజంలో. దీనికి ప్రతిబింబమే అక్కడ కంపెనీలలో మనకు కనపడుతుంది. మేనేజ్మెంట్ సైడ్ ఎఫ్సీలు ఉంటారు, క్లారికల్ పోస్టులలో బీసీలు ఉంటారు, స్వీపర్ పోస్టులలో ఎస్సీ ఎస్టీలు ఉంటారు, అటెండర్లు స్వీపర్ పోస్టులలో ఎస్సీ ఎస్టీలు ఉంటారు. కాబట్టి ఇది మొత్తం తలకిందులు కావాలని చెప్తారు తత్వవేత్తలు అందరూ. చెప్పేది అంటే ఇది తలకిందులు కావాలి. ఆ తలకిందులు అయ్యే ప్రక్రియ ఎక్కడ మొదలవుతుందంటే విద్యారంగం నుంచి మొదలవుతుంది. ఆ విద్యారంగం నుంచి మొదలయ్యే ఈ ప్రక్రియ ఇప్పుడు జరగబోయే ఎన్నికల్లో సమర్థవంతమైన బాధ్యత కలిగిన వ్యక్తుల్ని వాళ్ళ ఓట్లేసి ఎన్నుకుంటే వాళ్ళు అక్కడ అసెంబ్లీ కానీ పార్లమెంట్ కానీ పోయి అక్కడ వాళ్ళు చర్చ పెట్టి ఈ మొత్తం పాలసీలు చేంజెస్ తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. ఈ గొప్ప ప్రక్రియలో ఉపాధ్యాయులు ఇప్పుడు ఉపాధ్యాయ ఎన్నికలు జరుగుతుంది కాబట్టి దాన్ని ఖచ్చితంగా అర్థం చేసుకొని ఎవరెవరైతే ఈ రంగాల మీద పనిచేస్తారో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకు ఓట్లేసి వాళ్ళని అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిన బాధ్యత ఈరోజు ఉపాధ్యాయుల మీద ఉన్నది. మిగతా అభ్యర్థులకు సంబంధించి మనం చూసుకుంటే ఒక మిత్రుడు చెప్పిండు, మిగతా వాళ్ళందరూ కూడా ఎఫ్సీలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ ఎన్నికల ద్వారా లేదా ఓట్లు కొనుగోలు ద్వారా వాళ్ళు ఎన్నికై ఆ తర్వాత దీన్ని వ్యాపారం చేసుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నారు తప్ప విద్యారంగంలో మార్పులు తీసుకురావడం కోసం వాళ్ళు ఎటువంటి ప్రయత్నం చేస్తలేరు. దానికి పెద్ద సాక్ష్యం ఏంటంటే పిఆర్టీ ఏర్పాటైనప్పటి నుంచి ఈ రోజు వరకు, అది ఏర్పాటైనప్పటి నుండి ఈ రోజు వరకు విద్యారంగంలో మార్పుల కోసం అది ఎప్పుడు కూడా చిన్న ప్రయత్నం చేయలేదు. కొద్ది గొప్ప ప్రయత్నం చేసిన సంఘాలు ఏమున్నాయంటే అది ఏపీటీఎఫ్, డిటిఎఫ్, యూటీఎఫ్, ఎస్టీఎఫ్ ఇవి ప్రయత్నం చేసినాయి. అయితే దాని స్వభావంలోనే విద్యారంగంలో మార్పులు తీసుకురావాలనే ప్రయత్నం లేదు కాబట్టి ఆ సంఘం నుండి వచ్చిన ప్రతినిధులందరూ కూడా దాన్ని ఇండికేట్ చేసే విధంగా ఉంటారు. కాబట్టి ఈ ప్రతినిధులందరినీ కూడా ఒక చేత్తో ఓడించి సమాజం కోసం, విద్యారంగాన్ని బాగు చేయడం కోసం, విద్యార్థుల కోసం ఎవరైతే ఆలోచిస్తారో వాళ్ళకు ఓట్లేసి గెలిపించాల్సిన బాధ్యత ఉన్నది. ఆ రంగంలో ముందు వరుసలో సుందరరాజు గారు ఉంటారు, అదే మరి నర్సిరెడ్డి గారు కూడా ఉంటారు, వాళ్ళిద్దరు కూడా ఉంటారు. కాబట్టి ఉపాధ్యాయులందరూ కూడా ఈ అంశాన్ని అర్థం చేసుకొని వీళ్ళకిద్దరు కూడా సహకరించాలి. మొదటి ఓటు సుందరరాజు యాదవ్కి వేయాలి, రెండో ఓటు నర్సిరెడ్డికి వేసినా కూడా మాకు అభ్యంతరం లేదు, ఎందుకంటే ఆయన కూడా బాధ్యత కలిగినటువంటి వ్యక్తి కాబట్టి. ఈ రకంగా ఎన్నికల్లో ఉపాధ్యాయులందరూ కూడా వాళ్ళ విజ్ఞతను, వాళ్ళ చైతన్యాన్ని ప్రదర్శించి ఓట్లేసి సరైన అభ్యర్థులను ఎన్నుకుంటారని చెప్పి మేము విశ్వసిస్తున్నాం.
Thank you sir, thank you very much. మా స్టూడియోకి వచ్చి మీ ఎలక్షన్స్ గురించి విపులంగా చెప్పినందుకు. మీరు అల్టిమేట్గా చెప్పేది ఏంటంటే విద్యారంగానికి ఎక్కువ కేటాయించాలి, సుందర్రాజు యాదవ్ గారికి ఓటు వేయాలి.
నిజం నిజం
ఎందుకంటే విద్యా వ్యవస్థ నడిపిన అతను కాబట్టి, ఒక ఎడ్యుకేషనిస్ట్ కాబట్టి ఎడ్యుకేషన్కి ఎక్కువ బడ్జెట్ తేవటానికి సహకరిస్తాడు. అదే కదా ultimate.
నిజం నిజం Sir, thank you.
Thank you sir, thank you very much. Thank you.